నమస్తే అండి. భగవద్గీతని ఎప్పుడు చదవాలి, ఏ టైంలో, ఉదయమా సాయంత్రమా, ఇలాంటి డౌట్స్ కొంతమందికి వస్తున్నాయండి. భగవద్గీతని ఎప్పుడైనా శుచిగా ఉన్నప్పుడే చదువుకోవాలి. శుచి శుభ్రత అనేది ముఖ్యమండి. భగవద్గీతని ఎందుకు చదవాలి అంటే ఏ సమస్యకైనా సమాధానం భగవద్గీతలో దొరుకుతుంది. ఏ సందేహం ఉన్నా దానికి సమాధానం భగవద్గీతలో ఉంటుంది. ఎంతో పవిత్రమైన భగవద్గీతను పూజా మందిరంలోనే పెట్టుకోవడం మంచిదండి. మీరు పారాయణం చేయాలనుకుంటే ఉతికిన బట్టలు ధరించి పరిశుభ్రమైన ప్లేస్లో కూర్చొని గీతా పారాయణం చేసుకోవాలి. భగవద్గీతని పారాయణం చేసే ముందు కృష్ణుని ప్రార్థించి తర్వాత గీతా పారాయణం మొదలుపెట్టాలి. ఇక్కడ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే భగవద్గీత అనేది ఆచరించవలసిందండి, కేవలం పఠించవలసింది కాదు. భగవద్గీతని చదివి అర్థం చేసుకొని దాన్ని పాటించాలి. ఈరోజు ఒక అధ్యాయం చదివేశాము లేదా కొన్ని శ్లోకాలు చదివేశాం, రేపు ఇంకొన్ని చదువుకోవాలి అలా అనుకోకండి. చదివిన కొన్ని శ్లోకాలైనా అర్థం చేసుకోవాలి, వాటిని ఆచరించాలి. అప్పుడే భగవద్గీత ఎంత పవిత్రమైనదో ఎంత గొప్పదో మనకి అర్థమవుతుందండి. భగవద్గీతలో ఒక్కొక్క శ్లోకం యొక్క అర్థాన్ని పూర్తిగా తెలుసుకొని మనస వాచ కర్మన ఆచరించాలి. ఒకేసారి అన్నీ సడన్గా చేంజ్ చేసుకోలేం కదండి, నెమ్మదిగా అలవాటు చేసుకోవాలి. ఒక శ్లోకం అర్థాన్ని చదివి ఒకవేళ అర్థం కాకపోతే ఇంట్లో పెద్దవాళ్ళుంటే వాళ్ళని అడగండి, అడిగి అర్థం చేసుకోవాలి, దాన్ని ఆచరించండి. ప్రతి శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకొని దాన్ని పాటించడం వలన మన ఆలోచన విధానం మారుతుంది, మన ప్రవర్తన మారుతుంది. ప్రతి ఒక్కరూ మంచి మార్గంలో నడవండి, ధర్మాన్ని కాపాడండి.